కొత్త పరిశోధన వరి రకం ఎన్పి ఎయిట్ నైన్ వన్ టూని ప్రారంభించింది నూజివీడు సీడ్స్. ఈ వరి వంగడం తెలంగాణ, ఏపీ, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రలో రబీ సీజన్లో సాగుకు అనుకూలంగా ఉంటుందని తెలిపింది. నూజివీడు సీడ్స్ కంపెనీలో are and D నిపుణులు ఈ వంగడాన్ని అభివృద్ధి చేశారు. తక్కువ రోజుల్లో అధిక నాణ్యమైన ధాన్యం దిగుబడి వస్తుందని తెలిపింది.
సో స్పెషల్గా ఏంటంటే ఈ ప్రొడక్ట్ సూరజ్ గారు ఫస్ట్ బ్రీడింగ్.
నూజివీడు సీడ్స్ సంస్థ నుంచి మరొక కొత్త వరి వంగడం తయారు చేయడం జరిగింది. ఈ వంగడాన్ని విస్తృతంగా పరిశీలించిన తర్వాత ఖరీఫ్, రబీ అంతేకాకుండా కొన్ని కొన్ని ప్రాంతాల్లో సమ్మర్లో కూడా చేసినటువంటి వెరైటీ ఇది. ఈ వెరైటీ యొక్క పేరు ఎన్పి ఎనభై తొమ్మిది పన్నెండు. నూజివీడు సంస్థ నుంచి కొత్తగా నూట పదిహేను రోజుల్లో పండేటువంటి కొత్త వరి వంగడం ఇది. చాలా నాణ్యమైనటువంటి ధాన్యం కలిగి ఉంటుంది. జై శ్రీరామ్ అలానే సోనా మసూరి రకాలకి దగ్గర దగ్గరగా సరితూగేటువంటి నాణ్యత కలిగి ఉంటుంది నూజివీడు.